హాయ్ అండి. ఈరోజు కార్తీక సోమవారం, చివరి కార్తీక సోమవారం కదా. పోయినసారి వత్తులు కాలవడానికి వీలు కాలేదు. ఈ వారం అయితే మేము శివాలయానికి అయితే వెళ్ళినాం. గుడి లోపల ఎట్లుంటుందో చూడండి. ఇది గుడి ద్వారం అన్నట్టు లోపలికి పోతున్నాం మేము. గుడి లోపలికైతే పోతున్నాం. ఇది పురాతనమైన శివాలయం. అందుకే శివాలయానికి ఒక్కసారన్నా దీపం పెట్టాలనే ఉద్దేశంతో అయితే మేము సాయంత్రం అయితే పోయినాము. గుడి లోపల ఒక పురాతనమైన గుడి ఎదురుగానే ఉంది. గుడి అయితే ఈ గుడిలో పుట్టు శివలింగం ఉంటుంది. ఈ గుడిలో పుట్టు శివలింగం ఉంటుంది. గజస్తంభము అయ్యగారు అయితే ఆకాశ దీపం అయితే మేము వేయగానే ఎత్తిండు. పోగానే ఒత్తి వేసి వేయగానే అయ్యగారు ఆకాశ దీపం మంత్రాలతో దీపం అయితే ఆకాశానికి ఎత్తిండు. ఆ తర్వాత గజస్తంభం దగ్గర మూడు వంద మూడు వందల అరవై ఐదు వత్తులైతే గజస్తంభం కాడ కూర్చొని పుట్టు అగో పుట్టు శివాలయంకి ఎదురుగా కూర్చొని గజస్తంభం కాడ మూడు వందల అరవై ఐదు వత్తులు అయితే ఈ విధంగా కాల్చినాము. తర్వాత గుడి లోపల నంది విగ్రహానికి పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకున్నాము. లోపల శివాలయానికి లోపల లింగకర్ణాన్ని బయట ఒకటి పెట్టారు, పెద్దది లోపల ఉంటుంది. దండం పెట్టుకొని అయితే బయటకు వచ్చినాము. ఇగో ఈ విధంగానైతే గుడి మొ ఎదురుగా మళ్ళా శివాలయం ఎత్తు మీద కట్టిర్రు. చుట్టూ గజస్తంభం ఎదురుగా పాత శివాలయం కదా. ఇప్పుడు మేము పోయినాము, అగో ఇందులోకి పోయినాం కదా. మొత్తం చుట్టూ ఎట్లుంది చూసుకున్నా ఆంజనేయ స్వామి గుడి ఉంది, సుబ్రహ్మణ్య స్వామి ఉంది, అన్ని గుళ్ళు ప్రతిష్ఠించి మేము గుడి లోపలికి అయితే పోయినాము. ఫస్ట్ వినాయకుడు దేవుడు, ఇగో లింగ కారణం శివుడు, తర్వాత అమ్మవారు ఉంది. ఈ విధంగానైతే పాత శివాలయం కిందికుందని కొత్తగా కట్టిర్రు. ఇట్లనైతే వినాయకుడు, శివలింగం, అమ్మవారు ఇట్లా మేము బయటకు వచ్చినాం. బయట ఎదురుగా ఇంకో గజస్తంభం పెట్టారు. ఆడ దండం పెట్టుకొని అయితే మేము బయటికి అయితే వచ్చేసినాము. ఇక వేణుగోపాల స్వామి గుడికి పోయినాము. వెంకటేశ్వర స్వామి వారు వేణుగోపాల స్వామి గుడి ఉంటుంది. అదే లైన్లో కొంచెం దూరం వచ్చేసి ఉంటుంది. ఆంజనేయ స్వామిని ఎదురుగా నిలబెట్టిర్రు. ఆండాళ్ అమ్మవారు, పద్మావతి అమ్మవారు, అందరి దేవుళ్ళను, అది కృష్ణుడు, రాధాకృష్ణుల ఫోటోలను కూడా అగో బయట దీపం పెట్టి రాధాకృష్ణ ఎదురుగా దీపాలంకరణ చేశారు. బాగుంటుంది. ఆండాలమ్మ వారికి పసుపు కుంకుమ వేస్తున్నారు మా అత్తమ్మ వాళ్ళు. నేను కూడా వేశాను పసుపు కుంకుమ. దర్శనం అయితే చేసుకున్నాము. ఆ తర్వాత ఎదురుగా అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది. అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే లోపలికి పోతున్నాము. చాలా బాగుంటుంది, పెద్దగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది అయ్యప్ప స్వామి టెంపుల్. మా చిన్న బాబు కూడా అయ్యప్ప మాల వేశాడు. ఆ రోజు మాల అయ్యప్ప పోయే రోజు మొత్తం ఫుల్ వీడియో పెడతాను మీకు. లోపలనైతే ఇట్లా అన్ని దేవుళ్ళను కూడా పెట్టారు. మేము హారతి ఇచ్చే టైంకు పోయినాం. అయ్యప్ప స్వామి హారతి ఇస్తారు అప్పుడు. అవి చూడండి, లోపల దేవుడి అలంకరణ చాలా బాగుంది దీపాలతోటి. దేవుడి గుడి చూడండి, లోపల అన్ని దేవతలను ప్రతిష్ఠించుకున్నారు. చుట్టూ ఈ విధంగా ఉంటుంది అయ్యప్ప స్వామి గుడిలో. ఈ విధంగా అయితే ఉంటుంది. హారతి ఇచ్చారు. మేమైతే హారతి తీసుకున్నాము. అయ్యప్ప స్వాములు పాటలు పాడుతున్నారు. మనం తర్వాత ఇక మా ఊరి బొడ్రాయి కాడికి వచ్చి పసుపు కుంకుమ వేసినామండి. అక్కడ ఒక ఫోటో దిగినాం. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.